800 సంవత్సరాలు ముస్లింలు పరిపాలన చేసిన, 200 సంవత్సరాలు బ్రిటిష్ వాళ్ళు పరిపాలన చేసిన హిందూ ముస్లింల యొక్క ఐక్యత మాత్రం ఎల్లప్పుడూ కూడా ఒకేలా ఉంది అనడంలో ఎలాంటి అనుమానం కూడా లేదు. అయితే ఎప్పుడైతే బ్రిటిష్ వాళ్ళు మన మీద అధిక పెత్తనం చలాయిస్తూ మనల్ని లేనిపోని ఇబ్బందులకు గురి చేస్తూ ఆఖరికి వారు మన మతాల లోపలికి కూడా వచ్చి మన మత విషయాలలో తలదూర్చుతూ మనల్ని లేనిపోని ఇబ్బందులకు గురి చేస్తున్నప్పుడు హిందువులు ముస్లింలు కూడా ఏకమై ఈ దేశాన్ని ఈ బ్రిటిష్ వాళ్ళ యొక్క కబంధనాల నుంచి బయటికి తీయాలి అని వారు గట్టిగా నిర్ణయించుకున్నప్పుడు వచ్చినటువంటి ఒక ఆజాదీ ఈ భారతదేశ స్వతంత్రం. ఈ భారతదేశ స్వతంత్రం కోసం కేవలం ఒక వర్గం వారు మాత్రమే కష్టపడ్డారు అనడం ఇది 100కి 100% అబద్ధం. ఎందుకంటే మన భారతదేశాన్ని బ్రిటిష్ వాళ్ళ యొక్క చేతి నుంచి రక్షించుకోవడానికి కులాలకు అతీతముగా, మతాలకు అతీతముగా, వర్గాలకు అతీతముగా, వర్ణాలకు అతీతముగా వారితో ఎప్పుడైతే మన దేశ ప్రజలందరూ ఏకమై తలపడ్డారో అప్పుడే మన దేశానికి స్వతంత్రం వచ్చింది. అందులో కొందరి పేర్లు మీకు అర్థం కావాలని, బఖ్త్ ఖాన్ ఈయన జోడి హర్సింగ్, గౌస్ మొహమ్మద్ ఈయన జోడి సింగ్ హర్లాల్, మునీర్ బేగ్ ఈయన జోడి హకీం చంద్ జైన్, మెహర్ ఖాన్ ఈయన జోడి లాలా జయాదయాల్ భట్నాగర్, వలీషా ఈయన జోడి మహావీర్, ఖాన్ బహదూర్ ఖాన్ ఈయన జోడి శోభారాం, బక్షిష్ అలీ ఈయన జోడి లక్ష్మీబాయి సోదరి, బాబు కన్వర్ సింగ్ ఈయన జోడి హాజీ బేగం సోదరి, మౌల్వీ అమీర్ అలీ ఈయన జోడి బాబా రామ్ చరణ్ దాస్, అచ్చా ఖాన్ ఈయన జోడి శంభు ప్రసాద్ శుక్లా, రామ్ ప్రసాద్ బిస్మిల్ ఈయన జోడి అష్ఫాకుల్లా ఖాన్. ఈ 10 జోడీలు లేదా 11 జోడీలు కేవలం నేను మీకు ఒక అవగాహన కోసం మాత్రమే చెప్పాను. ఇలా లెక్కలేనటువంటి జోడీలు హిందువులు ముస్లింలు అందరూ కలిసి ఈ దేశానికి స్వతంత్రం తేవడం కోసం తమ ప్రాణాలను సైతం దారబోశారనడంలో ఎలాంటి అనుమానం కూడా లేదు. అయితే బ్రిటిష్ వాడు ఊరుకోలేదు. తన యొక్క ఆధిపత్యాన్ని కోల్పోవడం బ్రిటిష్ వాడు ఊరుకోలేదు. అందుకోసం వాడు చేసినటువంటి ఒకే ఒక కుట్ర, ఒకే ఒక పన్నాగం ఏంటంటే డివైడ్ అండ్ రూల్.
ఈ రోజుల్లో కూడా చేస్తున్నారు కదా కొద్దిమంది. వాళ్ళ కుర్చీని కాపాడుకోవడం కోసం ముస్లింలు దేశద్రోహులు, ముస్లింల వల్లే ఈ దేశానికి నష్టం జరుగుతుంది, ముస్లింల రాజులు కూడా చెడ్డవాళ్లే మొత్తం అందరూ కూడా, ముస్లింల్ని మనం ఏమాత్రం కూడా దగ్గరకు రానివ్వకూడదు, వాళ్ళ మాట కూడా మన చెవుల్లో పడకూడదు అన్నట్టుగా ఇప్పుడు కూడా ఆ డివైడ్ అండ్ రూల్ యొక్క విధానాన్ని కొందరు అవలంబిస్తున్నారు. అందుకోసమే కొన్ని సినిమాలు కూడా తీశారు. ఏమిటాయి? కశ్మీరీ ఫైల్ అని, కేరళ స్టోరీ అని చెప్పి ఒక సినిమా తీశారు. ఇలా అంటే ముస్లింల్ని ఒక దేశద్రోహులు, వాళ్ళు మనతో ఉండకూడదు అనేటువంటి విధంగా ఆ రోజుల్లో బ్రిటిష్ వాడు ఏ రకంగా అయితే ఇండియాని పూర్తిగా తన కంట్రోల్లో తీసుకోవాలని చెప్పి ముస్లింలకి హిందువులకి మధ్య డివైడ్ అండ్ రూల్ యొక్క విధానాన్ని అవలంబించడానికి ప్రయత్నించాడో ఆ విధానం ఈ రోజున కూడా రాజకీయ నాయకులు అవలంబిస్తున్నారు. బ్రిటిష్ వాడు ఏం చేశాడంటే ఆ టైంలో ముస్లింలు మీకు చాలా ద్రోహం చేస్తున్నారు, ఇప్పుడు బక్రీద్ పండుగ వస్తుంది కదా, ఇప్పుడు చూడండి కావాలంటే వాళ్ళ యొక్క అసలు నిజస్వరూపం బయటపడిపోద్ది, ఏ గోమాతనైతే మీరు దేవుడు అన్నట్టుగా పూజిస్తారో ఆ గోమాతలన్నింటినీ కూడా చంపేస్తారు చూడండి అని చెప్పేసి ఈ బ్రిటిష్ వాడు ఏం చేశాడంటే ఈ రకంగా వాళ్ళ మధ్య అంటే ఆ రోజుల్లో కలిసి ఉన్నటువంటి హిందూ ముస్లింలు గొడవ పెడదామని చూశాడు. కానీ అప్పుడు చక్రవర్తిగా ఉన్నటువంటి బహదూర్ షా జఫర్ ఏం చేశారంటే తెలివిగా మొత్తం భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ముస్లింకి కూడా నా వైపు నుంచి ఈ ఆజ్ఞ జారీ చేయండి, బక్రీద్కి ఎవ్వరు కూడా ఒక్క గోవుని కూడా ఖుర్బానీ చేయకూడదని చెప్పేశారు ఆయన. వీళ్ళ కుట్రంతా కూడా భగ్నమైపోయింది. బ్రిటిష్ వాళ్ళ యొక్క ప్లాన్ అంతా కూడా అంతమైపోయింది. ఏది ఏమైనప్పటికీ సోదరులారా, సోదరీమణులారా, భారతదేశ స్వతంత్రం కోసం కేవలం ఒక మతం వారే పాటుపడలేదు. ముస్లింలు, హిందువులు, క్రైస్తవులు, జైనులు, బౌద్ధులు అందరూ కలిపి ఫైట్ చేస్తేనే ఈ యొక్క దేశం స్వతంత్రం తెచ్చుకుంది. ఈ దేశ ప్రజలు ఈ రోజున ఆ బ్రిటిష్ వాళ్ళ యొక్క కబంధనాల నుంచి బయటపడ్డారు. జై హింద్.